2025 క్యాలెండర్ ఆవిష్కరణకు సభాధ్యక్షులు పెద్దలు చంద్రమోహన్ గారు, దీనికి ముఖ్య అతిథి చేసినటువంటి ఈ ప్రాంత అభివృద్ధి దాత మాజీ డిప్యూటీ సీఎం ప్రస్తుత శాసనసభ్యులు పెద్దలు కడియం శ్రీహరి గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు జిల్లా అధ్యక్షులు కంచె రామన్న గారికి, చేవెళ్ళ సంపత్ గారికి, శేఖర్ గారికి, అదేవిధంగా మాజీ market committee chairman ex ZPTC మా అన్న సిద్ధిలింగం అన్న గారికి, వేదిక ముందు కుల బాంధవులకు, వేదిక ముందున్నటువంటి వివిధ మండలాల నుంచి కుర్మ సోదరులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, పోలీస్ సోదరులకు పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఒక పండుగ వాతావరణం, మీరు కుర్మ సంఘం క్యాలెండర్ ఆవిష్కరణ చేస్తున్నారంటే మీలో ఉన్నటువంటి ఐక్యత, గత 3 సంవత్సరాలుగా ఈ క్యాలెండర్ ఆవిష్కరణ పేరు మీద నాయకులను పిలవడం, సమన్వయం చేయడం, మీకు రావాల్సింది రాబట్టుకోవడం, కులం కూడా ఐక్యతకు వచ్చిందని చెప్పి చెప్పుకోవడంలో నిజంగా కూడా లింగాలఘనపురం చాలా కుర్మ సోదరులు ఒక ఉత్తేజంగా ముందుకు పోతారని చెప్పవచ్చు. చాలా మంది ఈ మండలంలో మా కుర్మ సోదరులు ఎక్కువ ఉన్నారు, మా కుర్మ సోదరులు తగ్గట్టుగా మాకెంతో మేమెంతో మాకంత వాటా అని చెప్పి మీరు గలం వినిపిస్తున్నందుకు నిజంగా కూడా చాలా సంతోషం. ఇలా అడగంది అమ్మాయినా అన్నం పెట్టదు. మనం కూడా గతంలో మన తాత తండ్రులు పిల్లలు పెరిగిరంటే బావి కాడుకో గొర్రెల కాడుకో పొమ్మనేది. ఇప్పుడు అన్ని కులాల ధీటుగా మన పిల్లలను కూడా చదివిపిస్తున్నాం, మన పిల్లలు కూడా ఐఏఎస్ ఐపీఎస్ అవుతున్నారు. మరి కావాల్సింది రాజకీయాల్లో రావాలంటే మనం కూడా జనంలో ముందుకు పోవాలి. అన్ని పార్టీలు ఏ పార్టీ అని కాదు, అన్ని పార్టీలలో తోడు కూడా సమైక్యత అయి మనమెంతో మనకంత వాటా వచ్చేంత వరకు కూడా మనం పోరాడాలి. అడుక్కుంటే ఇవ్వరు. ఇలా మీరు సీఆర్ఎన్ గత 3 సంవత్సరాలుగా ఇక్కడ పార్టీలకు అతీతంగా కూడా ఒక వ్యక్తిని నమ్మినామంటే మనకు న్యాయం చేసే వ్యక్తిగా మీరు పార్టీలకు అతీతంగా కూడా ఆ రోజు అన్నను నన్ను పిలిచినప్పుడే ఈ కులం ఐక్యత ఇక్కడ కనపడ్డది. కాబట్టి తప్పకుండా ఈ స్థానిక సంస్థల్లో మీకు తప్పకుండా ప్రభుత్వంతో కానీ ఇక్కడ పెద్దలతో మాట్లాడి జెడ్పీటీసీ కానీ ఎంపీ కానీ వచ్చే విధంగా మేము కష్టపడతాం. అదేవిధంగా మీరు ప్రజలలో కూడా మమేకమై ప్రతి కార్యక్రమంలో మీరు ముందున్నప్పుడే అన్ని రాజకీయ పార్టీలు గుర్తిస్తాయి. ఇలా ఒక కుర్మ బిడ్డగా, ఒక సర్పంచ్గా, ఎంపీటీసీగా ఇలా ఎమ్మెల్యే స్థాయికి వచ్చినంటే మన కులమంతా కూడా ఏకమైతేనే పక్క కులాలు గొల్ల కుర్మలు ఏకమైతే వాళ్ళు దేనికైనా తెగిస్తారనే ఉద్దేశంతో ఇలా కులం తెంచి ఇలా కట్టుబట్టి నిలిపి ఎమ్మెల్యేగా గెలిపించారంటే అది మన కులం కట్టుండడం వల్ల మిగతా కులాలు కూడా ఇలా మనకు ఏకమైనాయి. ఇలా సీఆర్ఎన్ మన మీద నమ్మకంతో ప్రతిసారి వస్తుందంటే గొల్ల కుర్మలు మాట అంటే మాట తప్పరనే ఒక నిర్ణయంతో ఇలా పెద్దలు మన సభకు వస్తున్నాడు. అదేవిధంగా ఈ ప్రభుత్వం గొల్ల కుర్మకు తప్పకుండా పెద్దపీట వేసే విధంగా పెద్దలు సేరన్న సమక్షంలో నేను కూడా గౌరవ ముఖ్యమంత్రి పోయి చైర్మన్ గాని, ఐలవన్ చైర్మన్ గాని మీరు చెప్పినట్టుగా తప్పకుండా కార్పొరేషన్ ఒక ఎమ్మెల్సీ గారు ఇచ్చే విధంగా తప్పకుండా కృషి చేస్తాం. మొన్ననే మన దొడ్డి కొమరయ్య భవనం ఓపెనింగ్ కూడా సీఎం గారు పిలిచినప్పుడు ఒక మాట ఇచ్చిండు. గొల్ల కుర్మలు నిజాయితీకి మారుపేరు, ఆత్మవిశ్వాసంతో పనిచేస్తారు, ఎవరికి మోసం చేయనటువంటి మీ జాతి కాబట్టి మీ జాతికి పెద్ద పీట వేస్తా చెప్పి గౌరవ ముఖ్యమంత్రి హామీ ఇచ్చిండు. ఆ దిశగా మనం గౌరవ ముఖ్యమంత్రిని ఒప్పించి తప్పకుండా మీరు ఏదైతే అడుగుతున్నారో వాటిని తీరుస్తా అని చెప్పి కుల తరఫున నేను కొట్లాడుతా అని చెప్పి మీకు మాట ఇస్తున్నా. నిజంగా కూడా ఎప్పుడు వచ్చినా ఈ లింగాల గణపురంలో అన్ని పార్టీలు కూడా ఏకమై కుల బాంధవులకు ఒక పెద్ద పీట వేసే విధంగా, ఇక్కడ కులం అభివృద్ధి అయ్యే విధంగా కమ్యూనిటీ వాళ్ళ కోసం కావచ్చు, దొడ్డి కొమరయ్య భవనం కావచ్చు, చుక్క సత్తయ్య ఇక్కడ వరంగల్లో రేపు పేరు పెట్టడంతో మన జాతికి ఒక గర్వకారణం. ఆ రోజే చదువుకోని రోజు, ఆ రోజు ఏ అవకాశాలు లేని రోజే ఒక చేత గొడ్డలి బట్టి ఆ రోజు భూమి కోసం, భుక్తి కోసం, వ్యక్తి చాకిరి విముక్తి కోసం తొలి అమరుడైనటువంటి దొడ్డి కొమరయ్య వారసులం కాబట్టి తప్పకుండా మనం రాజకీయాల్లో కూడా ముందుకు రావాల్సిన అవసరం ఉంది. రాజకీయంగా ఎదిగినప్పుడే అన్ని విధాలా ముందుకు పోతాం కాబట్టి చాలా మంది వేదిక మీద పెద్దలు ఇవాళ ఎమ్మెల్యే స్థాయికి వాల్సిన ఉన్నారు. వాళ్ళంతా కూడా రాబోయే రోజుల్లో వచ్చే ఎలక్షన్ లో కూడా నియోజకవర్గాలు పెరుగుతాయి. అవసరమైతే ఇక్కడ నియోజకవర్గం పెరిగితే మన గొల్ల కురుమలకు ఇంకా 10 స్థానాలు అడిగి ఇలా చట్ట సభల్లో మనం ముందుకు పోతే తప్పకుండా అన్ని ప్రభుత్వాలు మనం గుర్తిస్తాయి. కాబట్టి మనలో ఐక్యత, ఒక వ్యక్తి నిలబడ్డంటే పార్టీలకు అతీతంగా ఆ వ్యక్తికి మనం సపోర్ట్ చేయాలి, కుల బాంధవులను గెలిపించుకోవాలి. ఆరాగైతే మనం ముందుకు పోతాం. కానీ మనోడు నిలబడ్డని చెప్పి కాలు పట్టి కూస్తే మన కులం ముందుకు పోదు. ఇప్పుడిప్పుడే మన కులం అన్ని గ్రామాల్లో కలిసికట్టుగా ముందుకు పోతున్నాయి. ఆ దొడ్డి కొమరయ్య ఏదైతే పోరాట పడి ఉందో దాని రకంగా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఈ స్థానిక సంస్థల్లో పెద్దలను ఒప్పించి మెప్పించి ఈ లింగాల కనపురానికి జెడ్పీటీసీ అయినా ఎంపీపీ అయినా చేసే బాధ్యత నేను తీసుకుంటా. ఐక్యతగా మీరు కొట్లాడే బాధ్యత తీసుకోవాలి. ఎక్కడ మన వ్యక్తిని నిలబెడితే అందరం కలిసికట్టుగా అక్కడ సపోర్ట్ చేసి ఆర్థికంగా మనం అవసరమైతే అక్కడ 2 రోజులు పోయి ప్రచారం చేసి గెలిపించినట్టయితే ఇంకా మన జాతిని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం వస్తుంది. నిజంగా కూడా ప్రజలకు సేవ చేయాలని రాజకీయాలకు వచ్చినాం. ఇలా మా అన్న చెప్పినట్టుగా నిరంతరం ఈ సంవత్సరం కష్టపడి పెద్దల సహకారం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారం, ఇరిగేషన్ శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి సహకారం, మా జిల్లా మంత్రివర్యులు కోమటిరెడ్డి సహకారంతో 120 చెరువులు నింపితే అక్కడ వస్తున్నటువంటి ఆదరణ చూసి ఓర్వలేక కొంతమంది నా మీద దుష్ప్రచారం చేస్తున్నారు. అయినా ఎక్కడ కూడా తగ్గే అవకాశం లేదు. ఒక మీ బిడ్డ కురువ బిడ్డగా ఎక్కడ కూడా కుర్మ జాతికి తలంపు లేకుండా నిరంతరం కొట్లాడి ఏకైక వ్యక్తిని రాష్ట్రంలో గెలిచిన కాబట్టి కురుమల ఆత్మ గౌరవం తెలియబడే విధంగా పనిచేస్తా అని చెప్పి మాటిస్తున్నా. ఎక్కడ కూడా చిన్న తప్పు కూడా తావివ్వకుండా ముందుకు పోతుంటే కావాలని కొంతమంది రాజకీయం చేస్తున్నారు. ఎవరేం చేసినా ఇలా చిన్నప్పటి నుంచి రాజకీయాల్లో వ్యక్తిగా ఒక్కొక్క అడుగు మీ అందరి ఆశీర్వాదం మన కులం కట్టు మీద ఉంది కాబట్టి అన్ని కులాలు అంత పెద్ద ఎత్తున 50,000 మెజార్టీ ఇచ్చి గెలిపించారు కాబట్టి రాజకీయాల్లో అవన్నీ సర్వసాధారణమైతాయి. ఒక్కొక్కటిగా అధిగమించినప్పుడే మనం లక్ష్యాన్ని చేస్తాం. కాబట్టి మీరు కూడా మొక్కుబోని ధైర్యంతో ఈ స్థానిక సంస్థల్లో పెద్ద ఎత్తున సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా గెలిపించుకున్న దాంట్లో కీలక పాత్ర వహించాలని చెప్పి తెలియజేస్తూ, పెద్దలు నిజంగా మంచి మనసున్న వ్యక్తి తమ్ముడు మా కుర్మలు పిలిచి రావాలని చెప్పి ఎప్పుడు చెప్తా ఉంటాడు. అసెంబ్లీలో కలిసినప్పుడు కూడా మాకు చేదోడు వాదోడుగా ఈ రకంగా మనం రాజకీయాలు ముందుకు పోవాలి, గొల్ల కుర్మించిన ఒక్కరు తమ్ముడు ఇంకా పై స్థాయికి రావాలని చెప్పి పెద్దలు శ్రీరణ గారు ఎప్పుడు ఆశీర్వదిస్తారు. కాబట్టి ఆయన సహకారంతో ఇంకా ఈ మండలాన్ని కూడా ఈ జిల్లాను అభివృద్ధి చేద్దామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మా గొల్ల కుర్మలకు మరొక్కసారి నా శరణు చేస్తున్నా. జై కుర్మ.
క్యాలెండర్ ఆవిష్కరించుకుంటున్న సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న మండల కుర్మ సంఘం అధ్యక్షులు సోదరులు శ్రీ చంద్రమౌళి గారు, అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వ విప్ సోదరులు, ఉత్సాహవంతులు, అనునిత్యం ప్రజల మధ్య ఉంటూ ఎన్నుకున్న ప్రజలకు న్యాయం చేయాలనే తపనతో పనిచేస్తున్న మన కులస్తుడు, మన బంధువు, మన బాంధవుడు బీర్ల ఐలయ్య గారు, వేదిక పైన ఉన్న జనగామ జిల్లా కుర్మ సంఘం అధ్యక్షులు సోదరులు కంచరాములు గారు, సోదరులు చేవెల్లి సంపత్ గారు, సోదరులు శేఖర్ గారు, అదేవిధంగా సంపత్ గారు, మా చిరకాల మిత్రుడు తమ్ముడు లింగం గారు, వేదిక పైన ఉన్న కుల బాంధవులందరికీ, వేదిక ముందున్న కుల బాంధవులందరికీ, లింగాలఘనపురం మండలానికి సంబంధించిన మిత్రులందరికీ, మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా లింగాలఘనపురం మండలం కుర్మ కులస్తుల యొక్క ఐక్యతను మనందరం కూడా మెచ్చుకోవాల్సిన అవసరం ఉన్నది. రాజకీయాలకు అతీతంగా ఇక్కడ భిన్న అభిప్రాయాలు ఉన్నాయి, భిన్న ఆలోచనలు ఉన్నాయి, భిన్న సిద్ధాంతాలు ఉన్నా కూడా కుల సమస్యకు సంబంధించినంత వరకు అందరూ ఒక త్రాటిపైకి వచ్చి ఒక వేదికపై ఉండి మేమందరం కలిసికట్టుగా ఉన్నాం. మా హక్కుల కొరకు, మా న్యాయమైన వాటాల కొరకు మేమందరం ఒకటే అని చాటి చెప్తున్న సందర్భంగా మీ అందరికీ కూడా నేను హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా కుర్మ కులానికి సంబంధించిన వారందరూ మెజారిటీగా శాసనసభ ఎన్నికల్లో కానీ లోక్సభ ఎన్నికల్లో కానీ నా పట్ల నమ్మకంతో విశ్వాసంతో గెలిపించినందుకు మా కుర్మ కుల బాంధవులందరికీ హృదయపూర్వకంగా నేను కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. అయితే చాలా సమస్యలు ఉన్నాయి. సమస్యలలో కొన్ని మాత్రం పరిష్కరించుకోగలిగినాం, మిగతాయి పరిష్కరించుకోలేకపోయినాం. ప్రధానంగా జనగామ జిల్లాకు సంబంధించి కుర్మ కులం నుండి ఆనిముత్య